గమనిక: కోళ్లను అమ్మే వ్యక్తులు అలాగే కోళ్లను కొనేవాళ్ళు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా మనవి. మీ ఇద్దరి లావాదేవీల మధ్య ఛానల్ ఎటువంటి బాధ్యతలను వహించదు. ఫ్రెండ్స్, అలాగే మీలో ఎవరైనా మీ కోళ్లను గనక యూట్యూబ్లో అమ్మాలనుకుంటే గనక ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ యొక్క ఫొటోసు, వీడియోస్, డీటెయిల్స్ అనేవి మాకైతే పంపిస్తే మేము వచ్చేసరికి మీ కోళ్లను సేల్ చేస్తానికి సహాయం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీ Hi everyone, welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి నర్సాపురం వెస్ట్ గోదావరి నుంచి అన్న ప్రసాద్ గారు అయితే పంపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అన్నగారు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు మనకు వచ్చేసరికి భీమవరం జాతికి సంబంధించిన రెండు పటాపుంజుల్ని సేల్కి అయితే పెట్టారు. ముందుగా ఇక్కడ చూస్తున్న పుంజు యొక్క రంగు వచ్చేసరికి మనకి అన్నగారు కాకినేమిలకి అయితే చెప్పారు. జాతి వచ్చేసరికి భీమవరం జాతి. వయసు వచ్చేసరికి దీన్ని 10 నెలలుగా అయితే చెప్పారు. ఎత్తు 22, బరువు వచ్చేసరికి 3 కిలోలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి మనకి అన్నగారు వచ్చేసరికి 4000 రూపాయలకి అయితే చెప్పారు. ఇంకా రెండో పుంజు వచ్చేసరికి అబ్రాస్ రంగు అని చెప్పారు. జాతి వచ్చేసరికి భీమవరం జాతి. ఎత్తు వచ్చేసరికి 23, బరువు వచ్చేసరికి 3 కిలోలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి మనకి అన్నగారు 7000కి అయితే చెప్పారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ రెండింటిని ఒకళ్ళే తీసుకుంటే కనుక రెండు కలిపి 10,000కి ఇస్తా అన్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది చేయలేనన్నారు. అన్నగారి ఉన్న ఏరియా నుంచి 20 కిలోమీటర్ లోపల అయితే చేస్తా అన్నారు. ఇక లేని పక్షాన వాళ్ళే వచ్చి చూసి తీసుకెళ్ళమని చెప్పి మనకైతే మరీ మరీ అయితే చెప్పారు. సో ఫ్రెండ్స్, మరి మీలో ఎవరికైనా ఈ పుంజులు అనేవి నచ్చితే కనుక కింద టైటిల్లో అన్నగారి నెంబర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే కాంటాక్ట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, అన్నగారు అయితే ట్రాన్స్పోర్ట్ చేయలేనన్నారు కాబట్టి సో దగ్గరికి వెళ్ళి అన్నీ చూసి చెక్ చేసుకొని తెచ్చుకోండి పుంజులు అనేవి. సో ఫ్రెండ్స్, మరి ఇది మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మనం అయితే కలుసుకుందాం. మనం వచ్చేసరికి.